Hello friends, welcome to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి మనం అపోలో ఫిష్ ఫ్రై చేస్తున్నాము. మనం ముందుగా బోన్లెస్ ఫిష్ని తీసుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి paste, one tablespoon salt, one tablespoon కారం, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని బీట్ చేసి పెట్టుకున్న ఒక ఎగ్గును కూడా మిక్స్ చేయాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. టూ టేబుల్ స్పూన్ మైదా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా కలుపుకోవాలి. ఇవి రెండు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. పీసులకు కార్న్ఫ్లోర్ మైదా మంచిగా పీసులకు అంటుకునేంతవరకు కలుపుకున్న తర్వాత, మీరు కలుపుకున్న పిండి పీసులకు చాలా గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ చల్లుకొని కొంచెం కొంచెంగా రెండు టేబుల్ స్పూన్ల వాటర్ చల్లుకొని కలుపుకోవాలి. మరొకసారి స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క పీసు నెమ్మదిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేయగానే కలపకూడదు, ఎందుకంటే ఆ పీసుల
నూనెలో వేసుకొని కలుపుకోకుండా ఉంటేనే బాగుంటుంది. ఒక త్రీ మినిట్స్ వరకు వెయిట్ చేసిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎగ్ మిశ్రమము అవన్నీ కలిపాము కాబట్టి అవి కోటింగ్ పోకుండా ఉండడానికే కదపకుండా ఉండాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత టర్న్ చేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం కలుపుకున్న పీసులు ఒకదాని తర్వాత ఒకటి అలా వేసేసుకొని, నేను కలిపి పెట్టుకున్న పీసులు నాకు మూడు వాయిలుగా వచ్చేసాయి.
అలాగే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ డీప్ ఫ్రై చేసుకోవడం. ప్లీజ్ అండి, Vanshika Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఫిష్ని చాలా బాగా తింటారు. ఎందుకంటే దీంట్లో ముళ్ళు అనేది ఉండదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తుంటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటుంటారు.
ఈ ఫిష్ ఫ్రైని వంట చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు. చాలా సింపుల్ రెసిపీ ఇది, చేసుకొని ట్రై చేయండి.
అన్నీ డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టిన తర్వాత నెక్స్ట్ కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలను, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలను వేసి కొంచెం కలుపుకోవాలి. ఆ తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికలు
పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం గోలాలి. One tablespoon red chilli sauce, one tablespoon soya sauce వేసుకొని తర్వాత వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం పిండుకోవాలి.
నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు మీకు పోపు ఏమైనా మాడినట్టు అనిపిస్తే రెండు టేబుల్ స్పూన్ల వాటర్ కూడా యాడ్ చేసి కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ను కూడా అందులో వేసి కలపాలి. మీరు కావాలంటే ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత దాన్ని దాన్ని వేరే గిన్నెలోకి తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటుంది ఈ ఫిష్ ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి. కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
మీరు ఈ వీడియోకి ఇచ్చే లైక్ ద్వారా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అందుకనే లైక్ చేయండి. Please subscribe to Vanshika Harivillu. Please please subscribe. Thank you.